చిత్తూరు నగరంలోని గిరింపేట దుర్గమ్మ ఆలయం ఎదురుగా ఉన్న శ్రీ శివగామి సుందర అమ్మ సమేత శ్రీ చిదంబరేశ్వర స్వామి దేవస్థానంలో తమిళ కార్తీక మాసాన్ని పురస్కరించుకొని మంగళవారం ఏకదిన లక్ష బిల్వార్చన నిర్వహించారు. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను అంగరంగ వైభవంగా అలంకరించి ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. 19వ తేదీన కార్తీక అమావాస్య రోజు అఘోర పాశుపతాస్త్ర వ్రతం నిర్వహించబోతున్నారు. కార్తీక మాసోత్సవాన్ని పురస్కరించుకొని డిసెంబర్ 15 వరకు వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తారు. కార్తీక మాసం ఆది దంపతులకు అత్యంత ప్రీతికరమైన మాసం. కార్తీక నెలలో శివుడు జ్యోతి రూపంలో ఉంటాడు కాబట్టి దీపారాధన చేయడం, కార్తీక దీపాలను వెలిగించడం ఆనవాయితీగా వస్తుంది. నిరాకారుడైన శివుడు కార్తీక మాసంలో భక్తులకు దర్శనమిస్తూ వారి కోరిన కోరికలను తీర్చే కొంగు బంగారమై జ్యోతిర్లింగ ఆకారంలో దర్శనమిస్తాడు. కాబట్టి కార్తీక మాసంలో నెల రోజుల పాటు శైవ క్షేత్రాలలో కార్తీక దీపోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. మహిళలు భక్తి శ్రద్ధలతో ఉదయాన్నే స్వామివారికి దీపారాధన, ఏక బిల్వార్చన, రుద్ర చమకం, నమకం, నిమ్మపండుతో నెయ్యి దీపం వెలిగించి వారి భక్తి ప్రపత్తులను చాటుకుంటారు.
నిమగ్నాయ నమః, ముక్తిదాయ నమః, ముక్తిభావాయ నమః, భోగరాయ నమః, అలాగే నమః, ఉత్సంగాయ నమః, మహాంగాయ నమః, మహాగణపరాయ నమః, మహాహస్తాయ నమః, మహాయుక్తాయ నమః, మహాకాయ నమః, మహాలక్ష్మి నమః, మహాముఖే నమః, మహామంత్రాయ నమః, మహానేత్రాయ నమః, విశాలయ నమః, మహావాసాయ నమః, మహాముఖాయ నమః, మలాయ నమః, వాయువాహనాయ నమః, గంగే నమః, నరుక్కే నమః, దేవాఖ్యాయ నమః, ప్రకాశాయ నమః, జంగమాయ నమః, అమోఘార్జునాయ నమః, నాశనత్యై నమః, నాభే నమః, హిరణ్యై నమః, భావాయ నమః, భూతవాసనదాత్రే నమః, సర్వే నమః, గణాయ నమః, లోకపాలాయ నమః, కవిశాయ నమః, ఆయుషే నమః, అలక్ష్మీ నమః, అమరాయ నమః, గంధర్వాయ నమః, దేవాయ నమః, అనగాయ నమః, సంభావోచనాయ నమః, యజరాయ నమః, తామరాయ నమః, మహాదత్తాయ నమః, మహాదాయ నమః, బహునిందాయ నమః, సర్వే నమః, అజయగుణే నమః, కాపాలినే నమః.
దయచేసి అందరూ కూర్చోండి. అందరూ కూర్చోండి.
మా పేరు పిలుస్తారు, కూర్చోండి. పిలుస్తారండి, మా పేరు పిలుస్తారండి.
కూర్చోండి అందరూ. దయచేసి కూర్చోండి. ఇక్కడ వెనక్కి రండి. కొంచెం కూర్చోండి.
BRK news channel వారికి నమస్కారము. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగత్పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. లోకక్షేమార్థం పార్వతీ పరమేశ్వరులుగా ఉన్న లోక మాతా పితాగా వెలుగుచున్న శ్రీ శివగామి అంబికా సమేత చిదంబరేశ్వర స్వామి ఆలయము గిరింపేట చిత్తూరు. ఈ ఆలయమునందు గత 18 సంవత్సరములుగా లోకక్షేమార్థం కార్తీక మాస మహాశివరాత్రిని పురస్కరించుకొని ఏకదిన లక్షార్చన జరుగుతున్నది. ఈ లక్షార్చనలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనుచున్నారు. రేపు ఉదయము అమావాస్య నాడు కార్తీక అమావాస్యను పురస్కరించుకొని లోకక్షేమార్థం అఘోర పాశుపతాస్త్ర హోమం జరుగుతున్నది. కావున భక్తులు అందరూ రేపు ఉదయము అఘోర పాశుపతాస్త్రంలో పాల్గొని, రుద్రాభిషేకంలో పాల్గొని, హోమంలో పాల్గొని తీర్థప్రసాదములు స్వీకరించి స్వామి అమ్మవార్ల కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. ఈ ఆలయం నందు భక్తులు పెద్ద సంఖ్యలో వారి వారి కోరికలను తీర్చుకున్నటకు కార్తీక మాసంలో దీపములు పెట్టి స్వామి అమ్మవార్లకు రుద్రాభిషేకములు జరిపించుకొని, అదేవిధంగా శివరాత్రి మహాశివరాత్రి 10 రోజుల బ్రహ్మోత్సవంలోనూ పాల్గొనుచున్నారు. భక్తుల యొక్క నమ్మకముతో వారి యొక్క కోరికలను తీర్చుచున్న శ్రీ శివగామి అంబికా సమేత చిదంబరేశ్వర స్వామి ఆలయమునకు వచ్చి దీపములు పెట్టి ఈరోజు లక్షార్చనలు పాల్గొనుచున్నారు. స్వామి దేవస్థానము గిరింపేట చిత్తూరు. ఈ ఆలయం నందు ప్రతి సంవత్సరము కార్తీక మాస శివరాత్రిని పురస్కరించుకుని ఏకదిన లక్షార్చన జరుగుతున్నది. ఈ లక్షార్చన గత 18 సంవత్సరములుగా జరుగుతున్నది. ఈ లక్షార్చన పాల్గొని ఈరోజు ఒక్కరోజు మాత్రమే ఏకదిన లక్షార్చన జరుగును. రేపు ఉదయము అమావాస్యను పురస్కరించుకొని, కార్తీక అమావాస్యను పురస్కరించుకొని లోకక్షేమార్థం అఘోర పాశుపతాస్త్ర హోమం రేపు ఉదయం ప్రారంభమవుతుంది. కావున భక్తులు అందరూ అఘోర పాశుపతాస్త్ర హోమంలో పాల్గొని స్వామి అమ్మవార్ల కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము.